మామిడిలో పూత పింద రాలకుండా ఉండటానికి అధిక ఆడపూత కోసం మరియు అధిక దిగుబడి కొరకు హార్మోన్లు మరియు అమినో యాసిడ్స్ ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. మామిడి రైతుకు నమస్కారం. మన రైతు మన సలహాల కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు mamidi putha మరియు పిందె రాలకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలో అనే విషయాన్ని మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సాధారణంగా మామిడిలో పూత పిందె విపరీతంగా రాలుతుంది. అలాగే ఆడపూతను పెంచడానికి ముందు జాగ్రత్త చర్యలు కూడా చేపట్టాలి. ఆడపూత పెంచితే పూత రాలే శాతం కూడా తగ్గుతుంది. మామిడిలో ఆగస్టు నెలలో లేత ఆకులు వస్తాయి. లేతాకులు వచ్చిన తర్వాత పాక్లో బుట్రజోల్ అనేటువంటి ఒక హార్మోన్ ను వాడితే చక్కటి ఫలితాలు ఉంటాయి. కానీ దీన్ని చాలా జాగ్రత్త వాడాలి. దీని గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. అయితే మొట్టమొదటిసారిగా పూత పుట్టేటప్పుడు, మొగ్గ పుట్టేటప్పుడు రైతులు ఖచ్చితంగా పదమూడు సున్నా నలభై ఐదు బోరాన్తో పాటు అమినో యాసిడ్స్ లేదా జిబ్బర్లిక్ యాసిడ్ కలిపి పిచికారీ చేయాలి. పూత మీద ఎన్ఏఏ అంటే నాఫ్తలిన్ అసిటిక్ యాసిడ్ ను పిచికారీ చేస్తే పూత పింద రాలకుండా ఆగుతుంది. అలాగే అధిక పూత పిందె రావటానికి సహాయపడుతుంది. అలాగే కాయ పైన పిందె పైన రాలకుండా ఉండటానికి ఐఏఏ పిచికారీ చేస్తే, ఇండోల్ అసిటిక్ యాసిడ్ ను పిచికారీ చేస్తే మనకు పిందెలు రాలకుండా ఉంటుంది. అంతేకాకుండా పిందె రాలకుండా ఉండటానికి ప్రతి రైతు పదమూడు సున్నా నలభై ఐదు దీంతో పాటు ఎన్ఏఏను కలిపి లేదా టూ ఫోర్ డిని కానీ కలిపి పిచికారీ చేస్తే పిందెలు రాలకుండా ఆపవచ్చు. అంతేకాకుండా పురుగులు తెగుళ్ళ నుండి కూడా మనకు పూత పిందె రాలుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు సరైన మందులు పిచికారీ చేసుకొని పూత పిందె రాలకుండా అధిక దిగుబడిని తీసుకోవచ్చు.